నునవత్ కస్నా నాయక్ చాందీ బాయిల డెబ్బై ఐదవ పెళ్లి రోజు సందర్భంగా ఘనంగా షష్ఠి పూర్తి కార్యక్రమం చేసిన కుటుంబ సభ్యులు మరియు గొల్లబుద్దారం తండా వాసులు. నునవత్ కస్నా నాయక్ దంపతులకు దాసు నాయక్, రాము నాయక్ ఆధ్వర్యంలో గొల్లబుద్దారం తండలో కుటుంబ సభ్యులు ఘనంగా షష్ఠి పూర్తి నిర్వహించారు.
కుర్వంతి పుష్పదంత పౌరాభ్యః పితృభ్యః శ్రీపద్మాన్ని రుద్రవినాయకాక్షిః విశ్వప్రియే విష్ణుర్ణోపో
చిన్న చిన్న పరండి ఇట్లా రా రా, రఘు రా, రఘు ఇట్లా. అందరికీ నమస్కారం. ఇంతకు ముందు మా అన్న మా తమ్ముడు చెప్పినట్టుగా ఈ కార్యక్రమం అనేది ఒక్క రోజులో ఒక్క వారంలో డిసైడ్ చేసింది కాదు. దాదాపుగా రెండు సంవత్సరాలుగా కసరత్తు చేస్తే గాని ఈ డిసెంబర్ పదిహేనో తారీఖు అనేది ఫిక్స్డ్ కాలే. ఎందుకంటే ఒక తారీఖు ఫిక్స్ చేసినప్పుడు మన బంధుమిత్రులు, బంధుమిత్రులు అంటే మా నాన్నకున్న ఐదుగురు కొడుకుల వాళ్ళ ఫ్యామిలీ, ఇద్దరు బిడ్డల ఫ్యామిలీ, తర్వాత వారి బామర్దులు, తర్వాత వాళ్ళ తమ్ముళ్ళు అంటే అందుకు తండ వాళ్ళు అందరి కన్వీనియంట్ అయ్యే డేట్ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాము. ఈ రోజు సరే అది దైవ నిర్ణయం, మనం అది బలవంతంగా ఏం చేయలేదు. దైవ నిర్ణయం ప్రకారం డిసెంబర్ పదిహేనో తారీఖు నాడు చేసినాము. కాబట్టి బంధుమిత్రులు, శ్రేయాభిలాషులు ఎంతో దూరం నుంచి ప్రత్యేకంగా మా బంధుమిత్రులకు, అదేవిధంగా దాదాపుగా ఆరు గంటల ప్రయాణం చేసి వచ్చిన మా ఆఫీస్ వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు, కొంత హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆరు గంటల ప్రయాణం చేసి వాళ్ళందరికీ పేరు పేరు నా యొక్క ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే మనం తల్లిదండ్రులను గౌరవించుకోవాలి, ప్రేమించుకోవాలి, అభిమానించాలి. వాళ్ళ కొరకు ఏదైనా చేసేటట్టుగా మనం ఉంటేనే మనకి కొంతైనా కానీ కొంతైనా కానీ శుభం జరుగుతుంది. జీవితంలో విజయము జరగాలి అంటే, జీవితంలో విజయము పొందాలి అంటే తల్లిదండ్రులను గౌరవించాలి. నాకు తెలిసినంత వరకు తల్లిదండ్రులను గౌరవించని వారు విజయంలో, జీవితంలో విజయం పొందిన వాళ్ళు ఎవరూ లేరు. వారిని గౌరవించాలి, ఆ తర్వాతనే దేవుడు. తల్లిదండ్రులను గౌరవించిన దేవుణ్ణి ఎంత మొక్కుంటే ఏం లాభం, ఎన్ని వ్రతాలు చేస్తే ఏం లాభం, ఎన్ని ఫోటోలు చేస్తే ఏం లాభం, ఎన్ని గుళ్ళు తిరిగితే ఏం లాభం. కాబట్టి మనం ఎన్నో ఎన్నో అంటే ప్రతిరోజు పేపర్లలో చూడడం, న్యూస్ పేపర్లో చూడడం చాలా చూస్తూనే ఉన్నాం. బట్ నీ సాధ్యమైనంత వరకు తల్లిదండ్రులు చేసిన తర్వాతనే సెకండరీ ఏదైనా కానీ. కాబట్టి దయచేసి అంటే సరే మా బంధుమిత్రులు నేనేం కోరుకోవట్లే, సంపాదన వద్దు, మేము, నేను అంటే మా ప్రేమన్న, మా రతనన్న, నేను.